హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సుల్తాన్. ఈరోజు మన ల్యాబ్కి spatika lingam అని తెచ్చినారు. ఇది ఆన్లైన్లో ఆర్డర్ చేయటం వల్ల వచ్చింది, రైట్? వీళ్ళు పంపించిన లింగం స్ఫటిక లింగమా గాజు లింగమా తెలుసుకోవటానికి మన దగ్గర కస్టమర్ వచ్చారు. దీన్ని చెక్ చేసిన తర్వాత ఇది మనకు గాజు లింగం అని తేలింది. ఈ స్ఫటిక లింగానికి ఉండాల్సిన లక్షణాలు కానీ వాటి ప్రాపర్టీస్ కానీ ఏవి దీనికి లేవు. కాబట్టి ఆన్లైన్లో దొరికే వాటిని గుడ్డిగా నమ్మకండి. మీరు దగ్గరలో ఉన్న ఏ ల్యాబ్లో అయినా తెచ్చి చెక్ చేయించుకోండి, రైట్? దీంట్లో మనకు ఎటువంటి న్యాచురల్ ఇంక్లూజన్స్ కానీ ఇవి లేవు. నెక్స్ట్ ఇది ఎస్ఆర్ స్టోన్స్ కిందకి వస్తుంది. నెక్స్ట్ రిఫ్రాక్టివ్ ఇండెక్స్ వచ్చేసి 1.45 ఉంది. కాబట్టి ఆన్లైన్లో వస్తున్న ఇలాంటి లింగాల్ని చెక్ చేయించుకోవటానికి మా ల్యాబ్ Hyderabad, Secunderabad, Vijayawada లో కలదు. అక్కడ మీకు రుద్రాక్ష మాలలు, రుద్రాక్షలు మరియు స్ఫటిక లింగాలు, స్ఫటిక మాలలు మీ ముందే చెక్ చేయటం జరిగింది. Thank you. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.